శ్రావణ మాసాంతంలో వచ్చిన అమావాస్య సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా Polala Amavasya పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఆరుగాలం శ్రమించే అన్నదాతలకు అనునిత్యం తోడుగా ఉండి వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా నిలిచే ఎద్దులను వాటి యజమానులైన రైతులు కృతజ్ఞతాపూర్వకంగా కొలిచి మొక్కే పండగనే ఈ Polala Amavasya. ఈ పండగను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులు వైభవంగా జరుపుకున్నారు. తెలంగాణలో మిగతా జిల్లాల కంటే ఆదిలాబాద్ జిల్లాలోనే ఈ Polala Amavasya పండుగను ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఉదయమే గ్రామ పొలిమేరల్లోని వాగులు, చెరువుల వద్దకు తీసుకువెళ్లి వాటికి స్నానం చేయించి తీసుకొచ్చారు. అనంతరం వాటి కొమ్ములకు రంగురంగుల బెలూన్లు, మెడలో గంటలు, ఒంటిపై జూళ్లతో వాటిని అందంగా ముస్తాబు చేశారు. డప్పు చప్పుళ్ల నడుమ ఊరేగింపుగా వెళ్లి గ్రామంలోని హనుమాన్ ఆలయం చుట్టూ ఎద్దులతో కలిసి ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఎద్దుల పండగ Polala Amavasya సందర్భంగా రైతులు ఇంటిల్లిపాది ఉపవాసం ఉండి సాయంత్రం ఎద్దులకు నైవేద్యం పెట్టిన అనంతరం తమ ఉపవాస దీక్షను విరమించారు. Polala Amavasya పండుగను రెండు రోజుల పాటు జరుపుకున్నారు. జిల్లాలో కొందరు శుక్రవారం జరుపుకుంటే మరికొందరు శనివారం జరుపుకుంటున్నారు. అయితే ఎద్దు వ్యవసం లేని కొందరు ఆనవాయితీ ప్రకారం ఇంట్లో మట్టి ఎడ్ల ప్రతిమలను పెట్టి పూజలు చేశారు.